నమస్తే అండి. తులారాశి వారికి జూలై ఇరవై ఒకటో తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో మంచి సమయంగా ఉంది. నిర్ణయాత్మకంగా ఉండండి. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ వారం ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందుతారు. ఊహించని విధంగా అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దు. స్నేహితులు, బంధువుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు ఏర్పడతాయి. తెలివిని పెట్టుబడిగా చేసి ముందుకు సాగుతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. బయట స్త్రీల వలన కొన్ని వివాదాలు ఏర్పడతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి మక్కువ చూపుతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.